పెడుతున్నప్పుడు అలాంటి మహాభక్తుల దగ్గర స్వస్థత వరాలు నిలిచిపోయాయి కొంతకాలానికి. అది మొదటి శతాబ్దంలోనే జరిగిపోయింది. మొదటి శతాబ్ద కాలంలోనే వరాలు ఇవ్వబడ్డాయి. మొదటి శతాబ్ద అంతంకి వచ్చేసరికి వరాలు ఆగిపోతున్నాయని చెప్పాడు. ఆగిపోయాయి కనుకనే చెయ్యలేకపోయానని చేతులెత్తాడు. ద్రాక్షారసం తాగమంటున్నాడు కడుపు జబ్బు నిమిత్తం.
మతం ఇక్కడ ఉండే పెద్దలు ఎవరైనా ఇగో ఇది మోసము, ఇక్కడికి పోకండి మీరు అని చెప్తే మీ మతంలో ఉన్న భక్తులు కదా. ఇప్పుడు అక్కడ పోయే వాళ్ళు నాస్తికులు, హేతువాదులు లేదా సైన్స్ వాదులు కాదు కదా.
ఓకే.
మీ మతాన్ని నమ్మే భక్తులే అక్కడికి పోయి మోసపోతున్నారు కదా. వాళ్ళని మోసపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంటుంది కదా.
దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఆయన చేస్తున్న హెచ్చరికలను ఈ క్రైస్తవ బోధకులు పట్టించుకోలేదు, సరిదిద్దుకోలేదు. కాబట్టే నేడు అందరి ముందు క్రైస్తవ్యం సిగ్గుతో తలదించుకోవలసిన దుస్థితి వచ్చింది. దేవునికి అవమానాన్ని తీసుకువస్తోంది.
ఈ మైదానంలో స్వస్థతావరం భక్తుడు, నేను స్వస్థపరుస్తారని ప్రార్థన చేయగానే స్వస్థత అవుతుందని ఎవరైనా ఉంటే దయచేసి రండి. ఇప్పుడు మీ కాళ్ళ కిందలు దూరం వెళ్ళిపోతాను నేను. మీ కాళ్ళ కింద రేపు ఒక రోజు ఉంటారు ఇక్కడ. ఈ పరిసర ప్రాంతాల్లో నేను ప్రార్థన చేస్తే స్వస్థత జరుగుతుందనే ఎవడైనా మీసం ఉన్న మగాడు ఉంటే తీసుకురండి. మీ అందరు ఎదురుగుండా అతని కాళ్ళ కిందలు దూరిపోతాను నేను. చేస్తే, చెయ్యకపోతే తొక్కేస్తాను. ప్రజల్లో మోసం చేయకుండా. ఏమండి, ఇది ఎక్కడ మాట్లాడటం లేదు, ప్రపంచంలో ప్రతి చోట మాట్లాడుతున్నాను. ఎవడు కనబట్టే బైబిల్ను మాత్రం మీరకండి, ఇది దేవుని మాట. ఇది
ఈరోజు పెద్ద ఎత్తున స్వస్థత కూటముల పేరుతో, అది సువార్త స్వస్థత అనే రెండింటిని కలగలిపి గందరగోళం చేయొచ్చు కా చేయడం కావచ్చు కాక, లేదా విడిగా మాట్లాడడం కావచ్చు కాక, ఎంత మోసం అండి.
హ్మ్. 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 హ్మ్.
నేను చూస్తున్నా జనాన్ని పిచ్చి వాళ్ళని చేస్తున్నారు.
హ్మ్.
క్రైస్తవ క్షేమాభివృద్ధి నిమిత్తం సుందరరావు గారు చేసిన హెచ్చరికలను వ్యతిరేకంగా తీసుకున్న ఆంధ్ర క్రైస్తవ్యం ఆయనను వెలివేసినట్లు చూసింది, అవమానించింది. అందుకే ఇప్పుడు తగిన మూల్యం చెల్లించుకోవలసి వస్తోంది.
స్వస్థత సవాల్ నేను చేస్తాను సవాల్ అని ఎవరైనా అన్నారేమో. ఏమండి, నేను ఇంకా ఏడు రోజులు ఉంటాను, తీసుకొచ్చేయండి. సవాలు చేసి స్వస్థత చేసేవాడు ఎవడైనా ఉంటే ఈ గుంటూరు పట్టణంలో పరిసర గ్రామాల్లో ఏమండి నా దగ్గర తీసుకురండి. రెండు నిమిషాల్లో ఓడించేస్తాను స్టేజ్ మీద, రెండు నిమిషాల్లో.
నేను అన్ని మతాల్ని క్వశ్చన్ చేసినట్టు ఇక్కడ కూడా క్వశ్చన్ చేస్తున్నా నేను.
ఓకే.
ఎందుకని మీరు ఈ స్వస్థత కూటముల పేరుతో జరుగుతున్న మోసాల్ని ఓపెన్గా అన్ని శాఖల పెద్దల్ని అడుగుతా ఉన్నా, మీరు ఓపెన్గా ఇది కాదు చెప్పింది, ఇది కాదు బైబిల్ చెప్పింది, లేదా ఇది కాదు మా మతం చెప్పిందని మీరు బయటికి రావాలి కదా,
హ్మ్. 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 హ్మ్.
అలాంటివి చేయాలి కదా.
ఈ దుస్థితి మారాలంటే బైబిల్ నుండి ఆయన అందిస్తున్న మహాజ్ఞానాన్ని ప్రతి క్రైస్తవుడు నేర్చుకోవాలి. అప్పుడే దేవుని ప్రతిష్ట.